హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ మరి సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈరోజు forest అడవుల్లో పర్యాటకులు చాలామంది సిగ్నల్ లేక, రూట్ మ్యాప్ తెలియక అడవుల్లో బిక్కుబిక్కుమంటూ అడవుల్లో ఎటు దారి తెలియకు 2-3 దారులు అడవుల్లో కనపడటం వల్ల సిగ్నల్ లేక మరి సిటీలో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద బస్తీలో ఉండి హఠాత్తుగా పర్యాటకులు ఇలాంటి అడవుల్లోకి వచ్చినప్పుడు 4-5 రూట్లు కనపడేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ముందు వెళ్ళిన వారు ఏ దారిలో ఉన్నారో తెలియక సిగ్నల్ లేక ఎంతోమంది ఎన్నో ఇబ్బంది పడుతున్న వారికి ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీ పాడేరు డైమండ్ రాజ్, thank you. ఈరోజు ఇలాంటి forestలో మనం దారి తప్పిపోయి సిగ్నల్ లేక మనకంటే మన పర్యాటకులు మనతో పాటు వచ్చిన ఫ్రెండ్స్ కనపడినప్పుడు మనం ఈ అడవులు ఎత్తేటప్పుడు కొన్ని ఫ్రూట్స్ అనేది ఉంటుంది. అలాంటి అడవిలో కొన్ని ఫ్రూట్స్ కొన్ని కొన్ని మీకు ప్రత్యేకమైనవి అడవుల్లో దొరికే వాటిని కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. Thank you. మీ పాడేరు డైమండ్ రాజు. మొత్తం నేను ఈ ప్రాంతం వచ్చాను, ఇంకా కారు వెళ్ళటానికి ఇబ్బంది అని నాకు తెలిసి నేను కారు ఇక్కడే పార్కింగ్ చేసేసాను. ఎందుకంటే ఇక్కడ నుండి కారు వెళ్ళటం కష్టం, మధ్య మధ్యలో చెట్లు పడిపోయి ఉంటాయని నాకు తెలిసింది, ఇక్కడే పెట్టేసి. అయితే నాకన్నా ముందు కొంతమంది పర్యాటకులు ముందు వెళ్ళిపోయారు. అలాంటప్పుడు వారిని నేను ఎలా కలుసుకోవాలి? ఇక్కడ సిగ్నల్ ఉండదు. ఇలాంటి ఏరియాలో చాలా రకాలైన మట్టి పొంత రూట్లు ఉంటాయి, ఎలా గుర్తించుకోవాలి? అదే సిటీలో అయితే మనకి ఏ రూట్కి దేనికనేది మార్కింగ్ ఉంటుంది, పేరు ఉంటుంది. కానీ ఇలాంటి పర్యాటకులు ఇలాంటి ఏరియాలో వచ్చినప్పుడు వాళ్ళకి ఈ వీడియో చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మీ పాడేరు రాజు. ఆల్రెడీగా పర్యాటకులు రెండు పక్కలుగా నుండి నేను చూపిస్తున్నాను. ఎటువైపు వెళ్ళారంటే సిగ్నల్ అంటే పచ్చి ఆకు అనేది మనకన్నా ముందుగా వెళ్ళే వాళ్ళు మధ్య మధ్యలో పడేస్తూ ఉంటారు. అది మన గుర్తు. దాన్ని బట్టే ఈ దారి నుండి అంటే నేను చూపించేదంతా కూడా ఎలాంటి ఆకులు కింద లేవు అంటే మనం రిటర్న్ తిరగాలి. ఎస్ అంటే వాళ్ళు ఇటువైపు వెళ్ళారని లెక్క. అంటే ఈ ఆకు పడేశారంటే ఇటువైపు వెళ్తున్నారు. ఒక చింత చెట్టు కనపడింది. అయితే ఇవి చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా పుట్టగొడుగుల మాదిరిగానే ఉన్నాయి.
కింద చూసారా పుట్టగొడుగులు ఉన్నాయి. అయితే ఇవి ప్రస్తుతం అడవిలో ఉన్నాయి కాబట్టి తినొచ్చా తినకూడదా అంటే కొత్తగా పర్యాటకులు వచ్చినప్పుడు తొందరపడి ఇలాంటివి సేకరించొద్దు. ఇక్కడ ఉన్నవారిని అడిగి తీసుకోండి. పుట్టగొడుగులే కానీ ఏమో అడవిలో ఉన్నాయి కాబట్టి పర్యాటకులు గమనించాలి. ఇదంతా కూడా forest. ఇక్కడ కొన్ని ఆకులు పడేస్తారు, పచ్చాకులు, అంటే ఇటే వెళ్ళారు అని మనకు గుర్తు సంకేతం అండి. ఇదంతా కూడా చెట్టు పడిపోయింది. నాకు ఆల్రెడీగా ముందు అడిగాను ఈ రూటు ఎలా ఉంటుందంటే, లేదంటే చెట్లు పడిపోయి అన్నారు. అందుకే నేను కారు అనేది అక్కడ ఆపేశాను. అంటే అడవుల్లో వెళ్ళే దారిలో ముఖ్యంగా మనం ఈ రూటు ఎట్లా ఉందని తెలుసుకుని వెళ్ళటం మంచిది. అదే నేను కారు వేసుకొస్తే చాలా ఇబ్బంది పడుదును. ఇదంతా కూడా ఫారెస్ట్లో నడుస్తున్నాను నేను. ఇప్పుడే చాలా అలసట వచ్చేసింది నాయన. మనం కొంచెం టెన్షన్ వచ్చినప్పుడు మనం ఒకసారి కింద చూడాలి. ఎస్, అంటే ఒక పచ్చాకు ఉందంటే ఇటే వెళ్ళారు, ఇదే మనకి సిగ్నల్. చెట్టు కనపడింది, ఇవి ఎండిపోయింది కానీ ఒక్కొక్కసారి కొన్ని తేనె పట్లు ఉంటాయి, చిన్న ఈగలు వస్తూ ఉంటాయి. ఇవి పుట్ట తేనె కంటే బాగా రేటు. ఇలాంటి చెట్టు తొర్రల్లో ఉంటాయి, అయితే ఇందులో లేదు. చెట్టు మనం చూస్తున్నాం, ఇస్తరాకులకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు చాలా ఆకులు వచ్చినాయి కానీ న్యాచురల్గా ఇప్పుడు కూడా ఇలాంటి ఆకు మీద తినేవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఇది ఇస్తరాకులు చేస్తుంటారు. చిన్నప్పుడు ఎంత ఎంత దూరం చాలా దూరం అన్నట్టుగా ఒక్కరితో జర్నీ అంటే కొంచెం మనకు బోరు కొడుద్ది, అయితే భయం వేస్తుంటుంది. వెళ్ళి కొద్దిగా చాలా దూరం, అమ్మ దూరం చూసారా, అక్కడక్కడ పచ్చాకులు వేస్తున్నారు. అంటే ఈ రూట్ మీదే కంటిన్యూగా వెళ్ళాలి అని. ఫారెస్ట్లో చాలా దగ్గరలో పెద్ద పుట్ట ఉంది. ఒక్కోసారి ఇలాంటి ప్లేస్కి వచ్చిన తర్వాత కొంచెం ఇలాంటి పెద్ద పుట్ట ఉన్న ప్లేస్లో ఆగటం కానీ, నుంచుంటం కానీ, స్టే చేయటం కానీ చేయకండి. ఎందుకంటే మనకు ప్రమాదకరమైనవి విష పురుగులు ఉంటాయి ఇలాంటి ప్లేస్లో. మనం జర్నీలో రెండు పక్కలు చూసుకుంటూ వెళ్ళాలి. నేను వెళ్ళే దారిలో చాలా పెద్ద పుట్ట అండి ఇది. ఇలాంటి ప్లేసు దగ్గరలో మనం చూసుకొని స్టే చేయాలి. మొత్తం మీదకి చాలా పెద్ద forest అడవులో ఉంది. పర్యాటకులు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ ఫారెస్ట్లో ఒక్కరు కూడా నాకు కలవట్లేదు. జర్నీ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే మీకు వెళ్ళేటప్పుడు కూడా క్లైమేట్ మారిపోతుంది, మీరు గమనించండి.
అలా మనం వచ్చేసాం. ఇప్పుడు మనకి ఇక్కడ ఆల్రెడీగా ఒకటేమో స్ట్రైట్గా దారి ఉంది, మనకి సిగ్నల్ ఉండదు. అప్పుడు మనం ఏం చేయాలి, ఎదరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకి ఒకటే సిగ్నల్ ఏంటంటే అప్పటికప్పటికి ఇరిచిన ఒక పచ్చాకు అనేది మనకి ఈ దారిలో లేదు. అంటే ఇటు మాత్రం వాళ్ళు వెళ్ళలేదు. మరి నేను వెనక్కి నడిచి వస్తున్నాను. కూడా ఒక దారి ఉంది, ఇట్లా కూడా చూస్తున్నాం, అంటే ఇటు కూడా లేదు. ఇప్పుడు మనం ఇప్పుడు రిటర్న్ వచ్చిన దారి ఇది. కాబట్టి ఇక్కడ మనకి మూడు రకాల దారి ఉన్నప్పుడు మరలా మనకు దారిని ఎంచుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఎస్, మీరు చూసారా? అంటే ఇప్పుడు ఒక పచ్చి కొమ్మ పడేశారు. అంటే ఇప్పుడు మనం వెనక్కి వస్తే ఈ దారిలో వెళ్తే మనం ఇబ్బంది పడతాం. మన గుర్తు సిగ్నల్ లేని టైంలో ముందు మనం మాట్లాడుకున్నట్టు పర్యాటకులతో ముందే మాట్లాడాం కాబట్టి వాళ్ళు ఈ దారిలో వెళ్ళారు. ఇంక మనం ఎవరు అడగవసరం లేదు, మనం ఇదే కంటిన్యూ చేయాలి ఈ రూటే. అదిగో చూసారా, వాళ్ళు వెళ్ళారు అనటానికి వాళ్ళు ఏ ఏ షూస్ అయితే వెళ్ళారో ఇవే ఈ పాదాల గుర్తు. అప్పుడు మనం ధైర్యంగా ఎదరికెళ్ళొచ్చండి. చిన్న చిన్న పుట్టలు మనం వెళ్ళే దారిలో ఉంటాయి. ఇవి రాత్రి అయినప్పుడు ఇక్కడ పుట్ట ఉందన్న సంగతి మనకు తెలియదు. కాబట్టి ఒక్కసారి మనం పగలు వెళ్ళి రిటర్న్లో మరలా రావాలన్నప్పుడు ఎక్కడ ప్రమాదకరమైనది ఉందో ఆ ప్లేస్ చూసుకొని అక్కడ మనం చాలా జాగ్రత్త పడాలి. ఇది బాగా పర్యాటకులు గమనించండి. ఇప్పుడు మరలా మనకి ఇక్కడ విశాలమైన ప్రదేశం ఉంది. ఇక్కడ ఎట వెళ్ళారంటే మళ్ళీ కంగారు పడకుండా మనం చూసుకోవాలి. అంటే ఎలాంటి ఆకులు లేవు. ఇప్పుడు నేను చూపిస్తూ ఏం చేశానంటే మళ్ళీ ఎదరకు వచ్చాను. వచ్చినప్పుడు అదిగో అంటే ఆల్రెడీ వాళ్ళు ఏం చేశారు, అదిగో ఇది మనకి సిగ్నల్. అంటే ఇప్పుడు కంటిన్యూగా ఈ దారికి వాళ్ళు వెళ్ళారు. అప్పుడు ఎలాంటి forest అయినా సరే మనం ఇబ్బంది పడం. అప్పుడు మనం కంటిన్యూగా ఇదే దారికి వెళ్ళిపోవచ్చు. నాకు ఈ forestలో కొన్ని ఫ్రూట్స్ దొరికితే బాగుండు. ఎందుకంటే forestలో మనకు ఆహారం ఫ్రూట్సే. చూసారా, ఇక్కడ మరలా ఒక పచ్చాకు ఉంది. ఎందుకు ఇక్కడ వెంట వెంటనే పెట్టారంటే ఇటువైపు ఒక దారి ఉంది. చూసారా, ఇదిగో ఈ దారి ఉంది. మనం ఏం చేస్తాం, ఎవరు లేరు కాబట్టి ఈ దారి గుండా వెళ్ళిపోతాం, చాలా ఇబ్బంది పడిపోతాం. మళ్ళీ మనం వెనక్కి వస్తున్నాను నేను వచ్చి మరలా ఇప్పుడు ఇటు దారి ఉంది. అంటే మనం ఈ దారికి ఎందుకు వెళ్ళాలి, మరలా ఇక్కడ ఆకేసారు. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి ఈ వీడియో. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఈ వీడియో ఇంత ఇంట్రెస్టింగ్గా మీకు క్లారిటీ ఇచ్చిన వీడియోలు ఉండొచ్చు ఉండకపోవచ్చు. పాడేరు డైమండ్ ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you మీ పాడేరు రాజుకి. ఇక్కడ కూడా రెండు ఆకులు వేసారు. అంటే దీన్ని బట్టి మరొక ప్లేస్ ఉంది ఇక్కడ. చూసారా, ఇదండి అడవుల్లో. మళ్ళీ ఇక్కడ కూడా రెండో దారి ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ రెండో దారి ఉంది. అంటే మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈరోజు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఎటు వెళ్ళాలి ఇంకన్నీ చూపిస్తున్నాం. వచ్చింది అటు, ఇక్కడ రెండు మూడు దారులు ఉన్నాయి, కానీ మనం ఇటు వెళ్ళాలనటానికి ఈ పచ్చాకు మనకి సంకేతం. కాబట్టి forestలో ఎవరైనా సరే మీ టీంతో వచ్చినప్పుడు ఈ వీడియో మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇలాగ మీరు ముందే మాట్లాడి, సిగ్నల్ ఉండదు కాబట్టి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు అన్వేషణ చేస్తూ ముందు వెళ్ళే వాళ్ళు ఇలాంటి సంకేతాలు ఇవ్వండి, ఎక్కడ ఏ రోజు కూడా తప్పిపోరు. Thank you. అమ్మో, పెద్ద పెద్ద చింత చెట్లు వచ్చేసినాయి, పెద్ద పెద్ద చింత చెట్లు వచ్చి ఇక్కడ దారి స్ట్రైట్గా ఉందని నేను వెళ్ళిపోతున్నాను, కానీ ఎందుకు మళ్ళీ నాకు డౌట్ వేసింది. మళ్ళీ వెనక్కి వస్తే అదిగో అంటే ఒక కొమ్మ ఇటు పెట్టేశారు. అంటే ఇంకా మనకి ఇదే సిగ్నల్. ఇప్పుడు మనుషులతో సంబంధం లేదు. మరలా ఇదిగో ఇట్లా ప్రతి ఒక్కరు కూడా పర్యాటకుల కోసం మీ పాడేరు డైమండ్ రాజ్ ఎవ్వరు కూడా forestలో ఇలాంటి అడవుల్లో మీరు జర్నీ చేసినప్పుడు ఇవే సంకేతాలు. ఈ వీడియో మీకోసం చాలా చాలా ఇంట్రెస్టింగ్ చేస్తున్నాను. మీ పాడేరు డైమండ్ రాజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే దారిలో వెళ్ళిపోయారు. అయితే ఆకలేస్తుంది, తింటాకి కొన్ని పళ్ళు చెట్లు ఉంటాయి కూడా చెప్పారు. నేను వాటి మీద అన్వేషణ చేస్తూ నడుస్తున్నాను. ఇందాక నడిచినంత స్పీడ్గా నడవట్లేదు. అమ్మ చూసారా? ఎస్, ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ కనపడుతున్నాయి. చాలా చాలా కొన్ని ఫ్రూట్స్ కనపడుతున్నాయి. ఇవి అడవుల్లో కనపడుతున్నాయి. ఇవి నిజంగా చిట్టి గుమ్మడికాయ అనుకుంటున్నాను, కానీ ఇవి అట్లా లేవు. వీటి కోసం నేను విన్నాను, కొందరు తెచ్చింది కూడా చూశాను. అయితే ఈరోజు ఎంత బాగున్నాయో. అయితే మనం ఇలాంటి అడవుల్లో ఫ్రూట్స్ కనపడ్డప్పుడు పొరపాటున మనం తొందరపడి నోట్లో వేయద్దు. ఆ దగ్గర సమీపంలో ఎవరన్నా ఈ ప్రాంతంలో వారిని అడిగి ఇలాంటి అడవుల్లో ఉన్న ప్రతి ఫ్రూట్స్ మనం తినాలి. ఎంత నైస్ ఉందో, ఎంత బాగుందో ఈ ఫ్రూట్స్. అంతా కూడా forest, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇలాంటి forestలో మనం అధ్యయనం చేసేటప్పుడు అందులో మనం సింగిల్గా వస్తున్నాం. నా ఫాలోవర్స్ అందరు కూడా forestలో మనం అడవుల్లో బీచ్కి వెళ్ళినా, పిక్నిక్ వచ్చినా, టూర్ వచ్చినా ఒక్కొక్కసారి తప్పిపోతే అడవుల్లో కొన్ని ఎలాంటి కాయలు తినాలి, ఎలాంటి ప్రదేశంలో మనం చూసుకోవాలి. కాబట్టి చాలా ఎత్తైన ప్లేసులు ఇవి. కాబట్టి ఇదంతా కూడా చాలా forest అడవండి. Forestలో నేను వచ్చాను. అయితే ఆల్రెడీగా నాకు ఈ అడవుల్లో ఒక పర్సన్ ఆల్రెడీ కనపడ్డారు. ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇందాక ఆ ఫ్రూట్ సంగతి అన్న విషయాన్ని తెలుసుకుంటే మంచిది కాబట్టి చాలా చాలా ఫ్రూట్స్. ఇది ఏ ఊరండి మీది?
ఉప్పరెల్లి.
ఉప్పరెల్లిలో మరి ఉంటున్న ఒక ఫార్మర్, ఒక రైతు నాకు కలిశారు. ఇప్పుడు నా దగ్గర కొన్ని ఫ్రూట్స్ అనేది వారిని అడిగి తెలుసుకుందాం. forest వచ్చినప్పుడు ఏ పళ్ళు అయితే ఆ పళ్ళు కనపడ్డాయని తినొద్దు, ఎందుకంటే ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు కాబట్టి ఇలాంటి వారి నుండి మనం సేకరించి వాళ్ళు తీసుకున్న ప్రతి డిసిషన్ తర్వాతే forestలో అడవుల్లో ఉన్న పళ్ళు మనం తీసుకోవాలి. చూసారా, నేను ఆల్రెడీగా ఇదే ప్లేస్లో మరి అడవుల్లో ఉంటున్న ఒక ఫార్మర్ వాళ్ళని పట్టుకుని వచ్చాను నేను. అయితే అడవుల్లో ఉన్న ఫ్రూట్స్ కనపడిన రైతుల్ని అధ్యయనం చేసుకోవాలి. మరి ఈరోజు మనం చూస్తున్నాం, కనపడ్డ ప్రతి ఫ్రూట్స్ అది వెంటనే మనం తెలియకుండా కాదు. మరి ఈరోజు చూసారా, ఈ ప్లేస్కి వచ్చాం. మీ పేరండి?
బుల్రెడ్డి.
బుల్రెడ్డి గారు. ఈరోజు బుల్రెడ్డి గారిని మనం అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఉన్న ఏరియా, ఆయన ఉన్న అడవి ప్రాంతం కాబట్టి చిన్నప్పటి నుండి ఇక్కడే పుట్టారు కాబట్టి బుల్రెడ్డి గారు, మేము forest నుండి వస్తున్నారు చాలామంది. అయితే ఇది మాకు మంచి పండుగ కనపడింది. ఇప్పుడు దీన్ని ఏ చెట్టు అంటారు? ఇది నక్ర చెట్టు.
నక్రే చెట్టు అండి. నక్రే చెట్టు.
నక్ర చెట్టు. ఓహో. ఇప్పుడు ఈ కాయలు పచ్చి మనం పని చేయవా, పండే తినాలా?
పచ్చి పని చేయాలండి, పండు తినాలి.
పండే తినాలా?
పండే.
ఒకసారి రెండు కాయలు కోయండి మీరు, పర్లేదు కదా?
పర్లేదు.
కోయండి. ఓహో. అంటే వాళ్ళ అలవాటు కాబట్టి ఆ లాంగ్ జంప్ చేశారు, మనం అయితే చేయలేము. అలవాటు మీద లాంగ్ జంప్ చేశారు. ఓకే, అంటే మనం పళ్ళే కొయ్యాలండి?
పర్లేదు.
పళ్ళే కొయ్యాలి.
పర్లేదు.
ఓకే, ఇప్పుడు ఎన్ని పళ్ళు కోసారు? 1, 2, 3, 4, 5, 6, 7, 8. చూసారా, నేను లెక్క పెట్టేటప్పుడు ఆయన 9 అనేసారు. అంటే ఎంత స్పీడ్ లెక్క చూడండి. మన కాలిక్యులేటర్ ఉంటుంది కాబట్టి మనం అంత లెక్క పెట్టలేము. కానీ ఇప్పుడు ఇది మనం పండు పాకనికి వచ్చేసి తినేయచ్చా?
తినేసి.
ఒక పండు మీరు తినండి.
ఇలా తీసుకొని తినాలి.
ఇది తొక్క తినకూడదు, అంటే సేదు వస్తుంది.
ఇది తొక్క తినకూడదండి, చేదు వస్తుంది.
అంటే వారు ఏమంటున్నారంటే తొక్క మాత్రం తినొద్దు, ఇది ఈ భాగం మాత్రం తినాలి.
తినాలి.
ఓకే, ఓకే, తినండి మీరు. ఓకే, ఇప్పుడు తిన్న తర్వాత ఏది ఊసేయాలండి?
టంకు చేయాలండి.
టెంక ఊసేయాలా? ఓకే ఓకే. అయితే మనం కూడా forestకి వచ్చిన తర్వాత ఇది పండు. ఇప్పుడు నేను కూడా ఏం చేస్తున్నానంటే చూడండి, అదిగో పండు ఎంత బాగుందో ఫ్రూటు. అంటే తొక్క పాడే.
అంటే నాకు తెలిసి బీపీ, షుగరు, అదేవిధంగా ఈ మధ్యలో ప్రపంచమంతా పెద్ద ప్రమాదం మనకి షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు. నెంబర్ 1 ఫుడ్ ఇది, నెంబర్ 1 ఫ్రూట్స్. మనకు తెలిసిందంటే సపోటా, బనానా, యాపిల్, ద్రాక్ష, పైనాపిల్ ఇవే ఈరోజు మార్కెట్లో చూస్తున్నాం. కానీ ఎంత న్యాచురల్ ఫ్రూట్స్ తెలుసా ఈరోజు. మరి నేను అంటున్నాను, ఇప్పుడు ఈ చెట్టు ఎప్పుడెప్పుడు కాస్తూ ఉంటుంది?
ఎప్పుడైనా ఈ రోజుల్లో కాస్తుందండి.
ఈ రోజులు కాస్తుంది అంటే జూన్ నెలలోనే, అంటే మే నెలలో పూత వస్తుంది, జూన్ నెలలో కాస్తుంది.
జూన్ నెలలో. కాస్తుంది.
అంటే ఇది ఇళ్లల్లో పెంచుకోవటం కుదరదు, అంటే అడవుల్లోనే ఉండాలా?
కుదరదండి. ఉండాలి.
ఓహో, దీనికి ముందు ఏముండదు, దానికైతే కాస్తుంటుంది.
ఉండదండి.
ఓకే, ఇది ఇప్పుడు పెద్దవాళ్ళు తినాలా, చిన్నోళ్ళు కూడా తినొచ్చు?
ఎవరైనా తినొచ్చండి.
చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు.
ఎవరైనా తినొచ్చు.
ఈరోజు నిజంగా మనం చూస్తున్నాం ఈ ఫ్రూట్స్ అనేది చాలా న్యాచురల్ అండి. అడవుల్లో ఉన్న ఫ్రూట్స్ నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు
నక్కిరి పండు.
నక్కెర పండు మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు చాలా న్యాచురల్ జెన్యున్గా ఈ వీడియో చూపిస్తున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీకోసం మరికొన్ని కొత్త వీడియోలు కూడా ఇలాంటివి మీకు తీసుకురాబోతున్నాను. ఈరోజు forestలో మనకంటే ముందు వెళ్ళిన వాళ్ళు సిగ్నల్ లేనప్పుడు అలాంటి వ్యక్తులు తప్పిపోతే వాళ్ళని ఎలా కనుక్కోవాలన్న రూట్ మ్యాప్ తీసుకొస్తూ ఒక ఫ్రూట్స్ కోసం మీకు ఈరోజు ఈ వీడియో ఇస్తున్నాను. చాలా చాలా అద్భుతంగా ఉంది వీడియో. నక్కిరి పండు. మీ పేరు ఏ పేరండి?
బుల్రెడ్డి అండి.
బుల్రెడ్డి గారు ఈరోజు చాలా క్లారిటీ ఇస్తున్నారు. ఆయన చేతిలో కూడా బుల్రెడ్డి గారి చేతిలో ఉన్నాయి. చాలా చాలా thank అంటాను. కాబట్టి ఇవి కేవలం ఇదే నెలలో ఉంటాయి, ఇదే నెలలో ఉంటాయి, అడవుల్లో ఉంటాయి కానీ ఇళ్లలో పెంచకూడదు, పెంచినా ఎదగవు.
ఇదే నెలలో ఉంటాయండి. ఇదే నెలలో పెంచకూడదు. ఎదిగవు.
ఓకే, thank you మీ పాడేరు డైమండ్ రాజ్. మనం మరలా నేను జర్నీ చేస్తున్నాను. చూసారా, మరలా ఈ forestకి వచ్చాను. ఇక్కడ కూడా ఒక ఫ్రూట్స్ అనేది కనపడుతుంది. ఈ ఫ్రూట్స్ చాలా మీకు జూమ్లో చూపిస్తున్నాను. ఇది కూడా మరి బ్లాక్ అంటే నేరేడుకాయలా కనపడుతుంది. ఇప్పుడు నేను వారిని అడుగుదాము, ఈ పండు తినొచ్చు అంటారా?
తినకూడదండి.
అది ఏ పండు అంటారు?
ఇది దుద్దు పండు అండి. అంటే పెద్ద దుద్దు.
అది బాగా గమనించండి ఫాలోవర్స్, మీరు ఎప్పుడన్నా forestకి వెళ్ళిన తర్వాత చాలామంది గతంలో మనం చూసాం, ఇలాంటి ఫ్రూట్స్ తెలిసి తెలియనివి నేరేడుకాయలని తినేసి చాలామంది మరి చనిపోయిన దాఖలు చూస్తున్నాం.
అది తినొచ్చు.
ఈ వీడియోలో చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. చిన్న చెట్టు అంటే దాన్ని ఎర్రగా ఉంటుంది, అది ఎర్రగా ఉంటుంది, అది అయితే మనం తినొచ్చు.
అది ఎర్రగా ఉంటుందండి. తినొచ్చు.
కానీ నేరేడుకాయలాగా బ్లాక్లో ఉన్నది మాత్రం తినకూడదు.
తినకూడదు.
కాబట్టి మంచి సంకేతం ఇచ్చారు. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే, ఇది మీ దగ్గర ఇది ఏంటంటే ఇది
ఇదంటే ఇది అదే నత్త అంటామండి మేము.
నత్త అంటే మనము సింహం సంబంధించినవి పళ్ళు దంతలు పెడతాం. వీళ్ళకి ఇది ఒక గుర్తుగా పెట్టుకున్నారు. చాలా చాలా thank you. దయచేసి గమనించిన ఆ ఫాలోవర్స్, అడవుల్లోకి వచ్చిన తర్వాత పొరపాటు ఇది నేరేడు చెట్టు కాదు కదా, నేరేడుకాయలు ఉన్నాయని పిల్లలు కానీ పెద్దలు కానీ అధ్యయనం చేయండి, తినకూడదు. ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుంది మీకు. ఎర్రగా ఉన్నాయితే చిన్న చెట్టు, ఆ ఫ్రూట్స్ తినండి, కానీ బ్లాక్లో మాత్రం ఎట్టి పరిస్థితులు మీరు తినొద్దు.
చిన్న.
Thank you. మీ పాడేరు డైమండ్ రాజు మరో ఫ్రూట్స్ అని చెప్పాడు. ఇక నాకన్నా ముందుగా పర్యాటకులు వెళ్ళారు. దగ్గరకు వచ్చేసి నేను, వాళ్ళు ఇప్పుడు ఈ ప్లేస్లో ఉంటామన్నారు కాబట్టి ఆ ప్లేస్కి వచ్చేసాం. ఆ ప్లేస్కి ఆల్రెడీగా వచ్చేసాం ఆ ప్లేస్కి. ఎస్, అదిగో వారు. నిజంగా వారున్న ప్లేస్కి ఎలా వెళ్ళారు ఈ ప్లేస్కి అంటే ఇక్కడ ఆల్రెడీగా స్నానాలు చేయడానికి ఈ అడవుల్లో మంచి ప్లేస్ ఉంది. వారిని అడుగుదాం. ఇప్పటి వరకు నిజంగా వారి కోసం మరి ఈరోజు అన్వేషణ చేస్తూ నేను వచ్చాను. ఎట్లా మీరు మేము రాగలిగాం నాని?
మేము వచ్చే దారిలో ఆకులేసాము.
ఓకే
మిగతా పీపుల్స్ వస్తాకి దారిగా ఆకులేసాము రోడ్లో.
ఓకే
అంటే ఇక్కడ సిగ్నల్స్ ఉండవు, కాల్స్ ఏమి వెళ్ళవు.
ఓకే.
అందుకే ఆకులేసుకుంటూ వచ్చాము. దారి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే గుర్తుపడతాకి.
అంటే ఆకున్న ప్లేస్లోనే మనం వెళ్ళాలి. అక్కడ 2-3 దారులు ఉంటే ఆకు లేకపోతే ఆ దారి వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
అంటే ఒక పచ్చ కనపడిందంటే ఆ రూట్లో ఇప్పుడు వెళ్ళారని సంకేతం. మీ పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్. నిజంగా చాలా అద్భుతమైన. ఇప్పుడు ప్రవీణ్ గారు ఏంటంటే ఈ ప్లేస్లోకి, ఇప్పుడు ఆ ప్లేస్లోకి వాళ్ళు స్నానం చేయడానికి వచ్చారు. నిజంగా ప్రవీణ్ ఉన్న ప్లేసులకు రాగలిగాను. నా ఫాలోవర్స్ గమనించండి. చాలా చాలా మరి ఈరోజు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూసారా ఈ ప్లేసు. మరి ప్రవీణ్ గారు నిజంగా ఇలాంటి ప్లేస్లోకి పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు ఇలాంటి వాతావరణానికి ఆయన రావటం, మరి ఇలాంటి వాతావరణం చూపించడం చాలా చాలా ఎంత బాగుందో చూసారా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఏరియా వచ్చినప్పుడు ముందు రూట్ మ్యాప్ సిగ్నల్ ఉండదు కాబట్టి ఇప్పుడు ఎలాగైతే రూట్ మ్యాప్ ఆకులు అనేది మీకు ఒక సంకేతం ఇచ్చిందో దాని ప్రకారం ఫాలో అవ్వండి. Thank you. చాలా చెప్పులు సిప్పర్స్ లేకుండా ఉండాలి. ఏమాత్రం మీరు చెప్పులు చేసుకుని పడిపోతారు. వాళ్ళందరూ ఇప్పుడు స్నానాలు చేయటానికి వచ్చారు. నేను మీకు చూపిస్తాను. యూత్ పిల్లలు స్టూడెంట్స్ గుర్తుంచుకోవాలి, సింగిల్గా ఇప్పుడు ఇలాంటి ప్లేస్ రావద్దు, సిప్పర్స్ ఉండకూడదు. చాలా జాతి రాళ్ళు కాబట్టి ఇప్పుడు వాళ్ళు స్నానం చేయటానికి ఈ ప్లేస్లకు వచ్చారు. నిజంగా ఇదంతా కూడా చాలా forest అండి. ఈరోజు చాలా మంచి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు చూపించబోతున్నాను. ఈరోజు మీరు చూడండి, బా ఎలాంటి లొకేషనో చూడండి, ఎలాంటి ప్లేసో చూడండి. నేనేమంటానంటే ఇక్కడ ఆల్రెడీగా ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో ఉన్న పెద్ద ఆయన కూడా ఇంత ఫ్రూట్స్ కోసం చెప్పారు కదా, ఆయన కూడా మనం అడిగి తెలుసుకుందాం.
ఈ ఉయ్యాల తోము కాలువలో చేపలు ఉంటాయి.
ఉంటాయండి.
మరి ఇది ఏ ఏ టైంలో వర్షాలు వస్తాయి? అదే ఈ వర్షం వచ్చినప్పుడు
వర్షం వచ్చినప్పుడే వస్తాయండి కాలువ.
అంతకుముందు ఏమన్నా ప్రమాదాలు జరిగి పడిపోవటం ఏమైనా జరిగినాయా?
లేదండి.
ఇప్పటికి జరగలేదు.
ఇప్పుడు లేదండి.
ఓకే. అయితే ఏ కాలువ?
ఉయ్యాల తోము.
ఉయ్యాల తోము అంటే వీళ్ళకి ఈ కాలువలకి ఒక పేరు అని చెప్పారు. తర్వాత అదేమో చిన్నపిల్లలు చేయాలి. ఈరోజు బుల్రెడ్డి గారు ఏమన్నారంటే ఈ కాలువ పేరు కూడా చెప్పారు. కాబట్టి పర్యాటకులు ఇలాంటి ప్రాంతం వచ్చినప్పుడు టీంతో రండి, పేరెంట్స్ చేసుకోండి, మనం గైడ్గా తీసుకొని బుల్రెడ్డి లాంటి వాళ్ళని అర్జెంట్ తీసుకోవాలి. మనం సిటీలో తీసుకుంటాం గైడ్గా. ఈరోజు నేను నా గైడ్గా ఈరోజు వచ్చారు. నేను ఈరోజు ఇలాంటి వారిని నేనేం చేస్తున్నానంటే బుల్రెడ్డి గారికి ఒక 200 ఇస్తున్నాను. ఎందుకంటే మనకి గైడ్ అయిన చాలామంది forestకి వచ్చినప్పుడు ఇలాంటి వ్యక్తులకి మనం హెల్ప్ చేయాలి. వాళ్ళు తీసుకున్న ఆలోచన ఏ పండు తినాలి, ఎలాంటి కాలువ, ఎలాంటి ప్రమాదం ఉంది, ఎలాంటి ప్లేస్కి వెళ్ళాలనేది మనం ఏం చేస్తామంటే సిటీలోనే గైడ్స్ ఎంచుకుంటాం. కానీ ఇలాంటి ఏరియా వచ్చినప్పుడు ఎవరైనా సరే ఇలాంటి మా గిరిపుత్రులు, ఆదివాసులు వీళ్ళకి అధ్యయనం తెలుసు. ఈరోజు ఒక గైడ్గా నాకు మంచి లెసన్ ఇచ్చారు. చాలా చాలా thank Bulreddy గారు. మరొకసారి ఇలాంటి అడవుల్లో ఎలాంటి ఫ్రూట్స్ తినాలి, ఎలాంటి కాలువల్లో దిగాలి అనేది మరొక వీడియో ద్వారా మిమ్మల్ని కలుస్తాను. మా కోసం వచ్చి మంచి గైడెన్స్ ఇచ్చారు. Thank you Bulreddy గారు. Thank you. Okay, right. అంతా కూడా పర్యాటకులు ఈ ప్లేస్కి వస్తున్నారు, మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి సంకేతలు పాడేరు డైమండ్ రాజు ఇలాంటి లొకేషన్ తెలుసుకుని ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వటం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజు. Thank you. మనం చూస్తున్నాం ఎంత న్యాచురల్గా ఉందో. కాబట్టి ఈరోజు వారంతా కూడా స్నానాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈత రాని వారికి ఇలాంటి ప్లేసు అనువైనది. కాబట్టి నేననేది ఏంటంటే ఇప్పుడు ఆ పెద్దగా కనపడుతుంది చూసారా, అది చాలా లోతైన ప్లేసు. అలాంటి ప్లేసులు దయచేసి పర్యాటకులు గుర్తుంచుకోవాలి. తొందరపడి ఈత రాకుండా అలాంటి ప్లేసులు దిగొద్దు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే అది ఆల్రెడీగా వాళ్ళకి ఈత వచ్చిన ప్లేస్, అది ఈత వచ్చిన ప్లేస్. ఇలాంటి ప్లేసుల్లో వాళ్ళు స్నానాలు చేయడానికి అనువైన ప్లేసు. చూసారా అది ఎంత బాగుందో. ఇదంతా కూడా ఒక వాటర్లో సింగింగ్. ఇలాంటి ప్లేసులు చాలామందికి ఈరోజు కనపడవు. కానీ మీ పాడేరు డైమండ్ చాలా రిస్క్ అయినా ఇలాంటి ఆదివాసీ గిరిపుత్రుని ఒక గైడ్గా తీసుకొని ఇలాంటి ప్లేస్కి వచ్చి ఇలాంటి మంచి లొకేషన్ చూపిస్తున్నా. ఫ్యామిలీతో వస్తే ఇలాంటి లోపల మాత్రమే స్నానం చేయండి, ఎందుకంటే ఇది మనకి సేఫ్టీ. ఎందుకంటే అటు ఇటు బండ్లు ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను చూసారా ఎంత బాగుందో. ఇదండి మీ పాడేరు డైమండ్ రాజు చూపించే మంచి లొకేషన్. అట్లా మనం ఈ లొకేషన్ స్నానం చేసేటప్పుడు గుండంలోకి వెళ్ళొద్దు, ఇలాంటి ప్లేస్లో చేయండి. మరీ సరికొత్త వీడియోలో మరికొన్ని లొకేషన్ చూపిస్తాను మీ పాడేరు డైమండ్ రాజు. Thank you. మనం ఎలాంటి ప్రమాదాలకి లోనవ్వకుండా మనం ప్రారంభంలో వచ్చిన వాళ్ళు, కొత్తగా స్నానాలు చేయాలనుకున్న వాళ్ళు, ఫ్యామిలీకైనా ఎవరికైనా ఇలా మనకు అందుబాటులో ఉండాలి. అప్పుడు మనం ఏదన్నా ప్రమాదం వస్తుంటే ఇలాంటి సపోర్ట్ తీసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ప్లేస్లో మన ఈత రాకుండా అలాంటి ఇంత నేను చూపించే వీడియోలో మాత్రం పొరపాటున పర్యాటకులు స్నానాలు చేయొద్దు. ఒకళ్ళు స్నానాలు చేయాలనుకుంటే ఇలాంటి లొకేషన్ రండి చిన్నపిల్లలతో. ఏదన్నా మనకి చిన్న మరి లోతుగా ప్రమాదం వస్తే ఆటోమేటిక్గా వీటిని సపోర్ట్ చేసుకోవచ్చు, హెల్ప్ అడగచ్చు. కాబట్టి మనకి ఇలాంటి సేఫ్టీ, ఈత రాకుండా మీరు మాత్రం లోపలికి ఎప్పుడు అడుగు పెట్టద్దు. ఇలాంటి పర్యాటక ప్రాంతాలు వచ్చినప్పుడు ఇలాంటి ఏరియాలో ఈత రాని వాళ్ళు స్నానం చేయండి. మీ పాడేరు డైమండ్ రాజ్ సంకేతం. Thank you.
మీ ఇలాంటి ప్రదేశానికి వచ్చాము. మాకు డైమండ్ రాజు గారు కలిసారు. వద్దండి.
మేము ఎలాంటి ప్లేస్ కోసం జరిగింది. ఇక్కడ మనకి పాలేరు డైమండ్ రాజు గారు కలిశారు. కలిసి ఏ ప్లేస్ ఎలాంటిదో, ఎక్కడ ఎలా ఉండాలో చెప్పారు. ఇక్కడ సాయంత్రం దాకా ఉండకూడదు, 5, 4 ఆ టైంకి వెళ్ళిపోమన్నారు. మాకు ఇంకా చాలా మంచి విషయాలు చెప్పారు. ఆ లోతుల్లో ఇంటికాడ చెప్పి కట్ట పేరెంట్స్కి చెప్పి రామన్నారు. సింగిల్గా రావద్దన్నారు, ఫ్రెండ్స్తో కలిసి రామన్నారు. ఇలా అందరు కలిసి లోతు తక్కువ అయిన ప్లేస్లో ఒడ్లోకి ఈత కొట్టుకొని ఇలా చెప్పారు. డైమండ్ రాజు గారిని కలవటం జరిగింది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
మీ పేరు నాన్న?
నా పేరు అభి అండి.
ఇలాంటివి తెచ్చుకోమన్నారు. గోధుమ చెప్పరా, గోధుమ జాగ్రత్త.
ఫాలో చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్.
Thank you.
చెప్ప.